ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేయకుండానే ఉద్యోగాల భర్తీ ప్రక్రియ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేగవంతం చేస్తున్నందుకు నిరసనగా రేపు తొమ్మిదో తారీఖు నాడు తలపెట్టిన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో తలపెట్టిన నిరసన ప్రదర్శనలను జయప్రదం చేయాలని ఎంఆర్పీఎస్ శ్రేణులందరికీ, ముఖ్యంగా విద్యార్థులు, నిరుద్యోగులకి పిలుపునిస్తున్నాం. అన్ని జిల్లా కేంద్రాల్లో అంబేద్కర్ విగ్రహాల ముందు నుంచి నిరసన ప్రదర్శన, నల్ల జెండాలతో ప్రదర్శన మొదలై అన్ని జిల్లాల కలెక్టర్లకు వినతి పత్రాలు అందజేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. హైదరాబాద్ లో అంబేద్కర్ ట్యాంక్ బండ్ విగ్రహం నుంచి మొదలుకుంటే బషీర్బాగ్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వరకు నిరసన ప్రదర్శన కొనసాగుతుంది. హైదరాబాద్ లో జరగబోయే నిరసన ప్రదర్శనలో విద్యార్థులు, నిరుద్యోగులు, ఎంఆర్పీ శ్రేణులందరూ పాల్గొనాలని పిలుపునిస్తున్నాం.